జేబీ మిత్రులారా, ఈరోజు మనం telangana ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి సర్కారును చూసినట్టయితే ఇన్ని రోజులైతాంది దళితుల గురించి ఊసే ఎత్తడం లేదు. నిన్నటి రోజున మెడికల్ కాలేజ్ ఓపెన్ చేయడానికి వచ్చిన మంత్రులు కానీ, లేకపోతే ఇంతకుముందు కానీ, మాది కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వం వచ్చింది అనుకుంటా 10 నెలల పీరియడ్ అయిపోయింది. అప్పుడు ఉన్న కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, లేకుంటే మిగతా చెక్కులు కానీ ఇష్యూ చేసిండు. అప్పుడు గత ప్రభుత్వంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వము, కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసింది? చెక్కులు వచ్చినాయి దళిత బంధు, మీకు అది మీకు మీరు నన్ను గెలిపిస్తే ఇగో ఈ చెక్కు మీకు రిలీజ్ చేస్తా అని తీసి జేబులో పెట్టుకున్నది. మరి కనీసం ఆ శాంక్షన్ అయిన వాళ్ళకు కూడా ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి సర్కారు ఇవ్వలేదు. ఏమనంటే మేము కొత్తగా వచ్చినాం కదా అని చెప్తున్నారు. అంటే మీకు వాళ్ళకు తేడేమున్నది రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు, మీకు వాళ్ళకు తేడేమున్నది? మీరు కూడా దళితుల గురించి మాట్లాడడం లేదు. వాళ్ళ దళిత బంధు అసలు ఇప్పటి వరకు మీరు దాన్ని ఊసే ఎత్తడం లేదు. అంటే మళ్ళా కాలయాపన చేసుకుంటూ కాలయాపన చేసుకుంటూ మళ్ళీ ఎలక్షన్ల ముందు మీరు కూడా ఒక చెక్కు తీసుకొచ్చి దళితులకు దళిత బంధు ఇస్తున్నా, మీరు చూడండి నాకు ఓటేస్తా అని మీరు కూడా చెప్తారా? లేకుంటే ఇప్పటికైనా సోయి తెచ్చుకొని మెలకువతోని ఇప్పటికైనా దళితుల గురించి ఆలోచించి దళిత బంధు రిలీజ్ చేస్తారా? ఇప్పుడు ప్రతిసారి దళితులే నష్టపోతున్నారు. ఇప్పుడు మాకు వచ్చేది మార్చి లోపు, డిసెంబర్ నుంచి మార్చి లోపు మా సప్లాన్ నిధులు మంజూరు చేయాలి, మార్చి లోపే మీరు డిస్ట్రిబ్యూట్ చేయాలి మా కార్పొరేషన్ లోన్లు. కానీ ఆ కార్పొరేషన్ లోన్లు కూడా ఇవ్వలే, ఎందుకంటే కొత్త సర్కారు కాబట్టి అని మేము కూడా మాట్లాడలేదు. మీరు కూడా మాకు అవకాశం కావాలా, టైం ఇవ్వాలా అని అన్నారు. ఇప్పుడు మళ్ళా డిసెంబరు జనవరి వస్తున్నది, మళ్ళా ఇప్పుడు మళ్ళీ మా సప్లాన్ నిధులు మళ్ళీ అవి వేరే, అవి అట్లనే ఉన్నాయి. ప్లస్ ఇప్పుడు దళిత బంధు అనే విషయానికి దాన్ని ఊసెత్తడం లేదు, దాని మాట మాట్లాడడం లేదు. మరి దళితులకు నోట్ల నాలుక లేని వాళ్ళని, మాట్లాడలేని వాళ్ళని ప్రతిసారి ఎవరు వచ్చినా కానీ మోసం చేయడమే జరుగుతుంది. అంటే మళ్ళీ ఎన్నికల ముందో లాస్ట్ మినిట్లో మళ్ళీ చూంచడానికి మాత్రమే మీరు గత ప్రభుత్వం చేసినట్టే చేస్తున్నారు. అంటే మీరు ఇప్పుడు దళితులకు మీకు ఇంకో సలహా కూడా మేము చెప్తున్నాం. ఏంటిదంటే మీరు దళిత బంధు ఇచ్చేటప్పుడు 12 లక్షలని మీరు ఒప్పుకున్నారు. 12 లక్షలు మేము గత ప్రభుత్వానికి కూడా మేము చెప్పినా కానీ వాళ్ళు వినిపించుకోలేదు. వాళ్ళు వాళ్ళకు మీరు కోచింగ్ ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళ అకౌంట్లో మీరు డబ్బులు వేసి వాళ్ళు ఒక సిద్ధాంతాన్ని ఒక పనిని లేదంటేనో వాళ్ళ స్వయం ఉపాధి పని కానీ లేకుంటే ఒక వెహికలా లేకుంటే ఇంకా మిగతాదా వాళ్ళు ఒక డిసైడ్ అయిన తర్వాతనే ఆ ఫిక్స్డ్ డిపాజిట్ చేయండి, అది విడిపోయకుండా అప్పటిదాకా వాళ్ళు కొనుక్కునేదాకా లేకుంటే ఏదైనా వ్యాపారం చేసేదాకా ఆ మిత్తి డబ్బులు వాళ్ళకి వచ్చేటట్టున్నా కానీ కనీసం వాళ్ళకి పోషణ అనేది జరుగుతుంది. ఇప్పుడు గతంలో కేసీఆర్ గారు రైతు బంధు ఇచ్చిండు, రైతులకు బాగా భూస్వాములకు ఇచ్చిండు, వేల వేల కోట్ల రూపాయలు వాళ్ళు తీసుకోవడం జరిగింది. కానీ భూమి లేని నిరుపేదలకు రూపాయి లేకుండా అయిపోయింది. అటు లాస్ అయ్యిండ్రు. ఇప్పుడు రేపు పొద్దున దళిత బంధు రైతు బంధు వచ్చినా కానీ రైతు బంధు వీళ్ళకు ఈ దళితులకు అనేటోళ్ళకు దాదాపుగానైతే ఉండదు. అంటే భూమి లేని వాళ్ళు ఎవరికైనా రావాల్సిందే, అది దాని గురించి లేదు. కాబట్టి కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా సోయి తెచ్చుకొని ఖచ్చితంగా దళితులకు దళిత బంధు ఇమ్మీడియట్గా రిలీజ్ చేయాలి. దాన్ని ప్రకటించి జనరల్ అమౌంట్లకే తీసి ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ జై భీమ్, జై భారత్.